హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో స్పెషల్ అయినటువంటి ప్రసాదం రెసిపీస్ అనేవి మనం స్టార్ట్ చేసాం కదండి. ఈ దేవీ నవరాత్రుల్లోనే అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం రెసిపీలో ఈరోజు వచ్చేసి మూడవ రోజు. మూడవ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నాన్ని ఈరోజు మనం ప్రసాదంగా చేస్తున్నాము. ముందైతే ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి ఏదైనా ఒక గ్లాస్ తోటి ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను ఒక గ్లాస్ నరకి బియ్యం వరకు తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి అందులోకి వాటర్ అనేవి పోసుకొని రైస్ అంతటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కున్న రైస్లోకి మనం తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసుల చొప్పున మనం వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా వాటర్ అనేవి తీసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం రైస్ని ఉడికించుకోవాలి. రైస్ అనేది ఉడికిన తర్వాత ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత అనేది తీసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఒకసారి రైస్ అంతటిని బాగా కదిలించుకోవాలి. ఇలా రైస్ అంతటిని కదిలించుకొని పక్కన పెట్టేసుకొని కళాయి అనేది పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది తీసుకోండి.
స్టవ్ మీద
ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ శనగగుండ్లని అలాగే రెండు ఎండుమిర్చిని ఇలాగా తుంపుకొని తీసేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ జీడిపప్పుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపగుండ్లన్నింటినీ కలుపుకొని ఇవన్నీ ఒక స్పూన్ చొప్పున ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్న చీలికల్లా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక ఇంచు చెక్క, నాలుగు లవంగాల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ కొబ్బరి అన్నం అనేది ఫ్లేవర్ అండ్ అలాగే టేస్ట్ కూడా ఈ రెండు యాడ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కొంచెం బాగా ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకుని వేసేసుకొని ఒకసారి బాగా కరివేపాకును కూడా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత ఒక ఒకటిన్నర కప్పు వరకు మనము కొబ్బరి తురుముని ఇలా వేసుకోవాలి. ఇలా తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న కొబ్బరి తురుముని కూడా ఒకసారి బాగా కలబెట్టుకొని కొబ్బరి తురుము అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని కొబ్బరి కూడా మనకి పచ్చివాసన పోయి ద్వారగా ఫ్రై అయ్యే విధంగా మనము వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. రైస్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి రైస్ అంతటిని బాగా కలబెట్టుకోవాలి. ఇలా రైస్ అంతా బాగా పట్టే విధంగా కలబెట్టుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడేంత వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి రైస్ అంతకి పట్టే విధంగా బాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనకి రైస్ అంతా సరిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసుకొని ఒకసారి రైస్ని బాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫేసుకొని పక్కన పెట్టేసుకొని వేడి వేడిగా మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇలా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ కొబ్బరి అన్నాన్ని మనం ఇంట్లోనే చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ కొబ్బరి అన్నాన్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.